మీ అభిమాన హీరో కింగ్ కోహ్లీ అయిన విరాట్ కోహ్లీ గురించి ఈ రోజు ఒక ఆసక్తికరమైన టాపిక్ తీసుకొని వచ్చాను. అందరికీ తెలిసిందే, విరాట్ కోహ్లీ టీమిండియా దిగ్గజం, అద్భుతమైన బ్యాట్స్మెన్. అభిమానులు ఆయన్ని ముద్దుగా కింగ్ కోహ్లీ అని పిలుస్తారు. గత ఏడాది మే పన్నెండున ఆయన టెస్ట్ క్రికెట్ నుంచి రిటైర్ అయిన విషయం అందరికీ గుర్తుంది కదా. ఆ నిర్ణయం అప్పట్లో క్రికెట్ ప్రపంచాన్ని షాక్ గురిచేసింది. విరాట్ కోహ్లీ టెస్ట్ కెరీర్ అద్భుతం. నూట ఇరవై మూడు టెస్టు మ్యాచ్ల్లో తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు, ముప్పై సెంచరీలు, ముప్పై ఒక్క హాఫ్ సెంచరీలు సాధించారు. భారత్కు అత్యంత విజయవంతమైన టెస్టు కెప్టెన్లలో ఒకరు ఆయన. పద్నాలుగు సంవత్సరాల పాటు టెస్ట్ క్రికెట్లో ఆడి అనేక రికార్డులు సృష్టించారు. ఇప్పుడు తాజా ప్రచారం ఏంటంటే రెండు వేల ఇరవై ఆరులో విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్లోకి తిరిగి రావచ్చని జోరుగా మాట్లాడుకుంటున్నారు. ఈ రీఎంట్రీ జరగాలంటే ఒక మ్యాజిక్ జరగాల్సిందే అంటున్నారు క్రికెట్ విశ్లేషకులు. ఆ మ్యాజిక్ ఏంటో తెలుసా? ప్రస్తుత head coach Gautam Gambhir test coaching పదవి నుంచి తప్పుకోవడం. అవును, చాలా మంది విశ్లేషకులు, జర్నలిస్టులు ఇలా అభిప్రాయపడుతున్నారు. విరాట్ మధ్య ఏదో సరిగా లేదని, వారు మాట్లాడుకోవడం లేదని అనిపిస్తోందని చెబుతున్నారు. బహుశా ఈ కారణంతోనే విరాట్ టెస్టు నుంచి రిటైర్ అయ్యారేమో అని కూడా అంచనా వేస్తున్నారు. ఈ విషయంపై జర్నలిస్ట్ రోహిత్ జుగ్లన్ తన యూట్యూబ్ ఛానల్లో వివరంగా మాట్లాడారు. ఈ సంవత్సరం విరాట్ తిరిగి టెస్టు జట్టులోకి రావచ్చు, కానీ అది జరగాలంటే గౌతమ్ గంభీర్ టెస్టు కోచ్ పదవి నుంచి నిష్క్రమించడం తప్పనిసరి ఆయన చెప్పారు. టెస్ట్ క్రికెట్లో గంభీర్ నేతృత్వంలో భారత్ వరుస వైఫల్యాలు చవిచూస్తోంది కాబట్టి ఆయన పదవి ప్రమాదంలో ఉందనే ప్రచారం కూడా ఉంది. ఇదే జరిగితే విరాట్ మళ్లీ వైట్ జెర్సీ ధరించి మైదానంలో అడుగుపెట్టే అవకాశం ఉందని చెబుతున్నారు. ఒకవేళ ఆయన తిరిగి వచ్చి ఆడితే టెస్టులో పదివేల పరుగుల మైలురాయిని చేరుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులతో ఉన్నారు కాబట్టి కేవలం ఏడు వందల డెబ్బై పరుగులే కావాలి ఆ మైలురాయికి. కానీ ఇవన్నీ ఇప్పటికీ ప్రచారం మాత్రమే, అధికారికంగా ఏమీ లేదు. బీసీసీఐ నుంచి కూడా ఇలాంటి మార్పుల గురించి ఎలాంటి సంకేతాలు లేవు. గంభీర్ కోచ్గా కొనసాగుతారనే నమ్మకం ఉంది. అయితే క్రికెట్లో ఏమైనా జరగొచ్చు కదా. విరాట్ ఫ్యాన్స్ అయితే ఈ న్యూస్ విని ఎగ్జైట్ అవుతున్నారు తప్పకుండా. మీరు ఏమంటారు? కింగ్ కోహ్లీ మళ్ళీ టెస్ట్లో కింగ్లా ఆడతారని అనుకుంటున్నారా? కామెంట్లో చెప్పండి.